ఈనాడు తిరుమల విషయంలో కొంత ఒక హిందూ ధర్మాలకి విఘాతం కలిగించాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుందేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈనాడు మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు, పాలక మండలిని అంతా వాళ్లే పరిపాలించారు. జరిగిన తప్పులకి ఆ దేవదేవుడికైనా క్షమాపణ చెప్తారేమో అంటే క్షమాపణ చెప్పరు. తప్పు చేశామని చెప్పి పశ్చాత్తాపం పడతారంటే పశ్చాత్తాప పడరు. పైపెచ్చు ఆ నిందలు ఇతరుల మీద వేయడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ అధికారం కోల్పోయామనేటువంటి ఒక బాధతో జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం. నీకు అధికారం పోతే ప్రజలు తప్పు చేశారంటావు, నీకు అధికారం పోతే ఈవీఎంలు తప్పు చేశాయంటావు, అంతేగాని నీ తప్పు ఇప్పటికి కూడా తెలుసుకోలే నువ్వు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవదేవుని యొక్క ప్రసాదంలో ఒక అపరాధం జరిగింది, పవిత్రత లోపించింది అని చెప్పి ఇవాళ నివేదికల ఆధారంగా మాట్లాడితే దాన్ని ఇతరుల మీద రుద్దడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఆయన వంది మాగదులు ఉన్నారు. నిన్న మొన్నటి వరకు టీటీడీ పాలక మండలి అధ్యక్షులుగా పనిచేశారు. కనీసం వాళ్ళకైనా విజ్ఞత ఉందా, ఇంగిత జ్ఞానం ఉందా? ఏం మాట్లాడతారు? ఆ వైవి సుబ్బారెడ్డి మాట్లాడాడు మొన్న, నేను దేని మీదైనా ప్రమాణం చేస్తాను, ఎవరి మీదైనా ప్రమాణం. అంత ప్రమాణాల మీద నమ్మకం, విశ్వాసం, దేవుడి మీద భక్తి ఉన్నవాడు అయితే హైకోర్టుని ఎందుకు ఆశ్రయించావు? విజిలెన్స్ ఎంక్వైరీ జరగకూడదని ఎందుకు పోయావు? ఒకవైపు విజిలెన్స్ ఎంక్వైరీ జరగకూడదు, తప్పు తేల్చకూడదు, తప్పు చేసిన వాడిని ప్రభుత్వం శిక్షించకూడదు, నీ ప్రమాణాలకు మాత్రం జవాబులు చెప్పాలి అందరూ. ఆయన ఒక పెద్ద మనిషి. అంతకుముందు ఒక ఆయన పనిచేశాడు, ఆయన పాలక మండలి అధ్యక్షుడు. అదేమంటే కింద నుంచి పైదాకా నేనేనంటాడు. ఆయన ఈయన అందరు చేరారు. నీకు ఆలయ పవిత్రత తెలీదా? ఆలయంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు తెలియలేదా? నువ్వు ఇప్పుడు మళ్ళీ నిన్న వచ్చి స్టేట్మెంట్ ఇస్తావా? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు ఇచ్చాడు, ఆ రోజు సంతకం పెట్టలేదు, ఈరోజు ఎందుకు పెట్టాలంటావా? నీ అహంకారం, నీ అధికారం ఇవాళ కూకటి వేళ్లతోటి కూల్చివేశాడు ఆ దేవదేవుడే. ఇంకా మీకు బుద్ధి రాలే? మీకు ఇంకా కూడా జ్ఞానం కలగడంలే?
ఇవాళ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వైదిక ధర్మాలను కట్టుబడి ఆగమ శాస్త్రాలు, శాస్త్ర విజ్ఞులు ఇచ్చినటువంటి నియమ నిబంధనలకి కట్టుబడి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ఇవాళ తెచ్చినటువంటి చట్టాలు కావు, ఇవాళ వచ్చినటువంటి ప్ర ప్రవర్తన. అన్ని మతాలని గౌరవించేటువంటి ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉంది. మాకందరికీ మా మత విశ్వాసాలు ఉన్నాయి, అన్ని మతాలను కూడా గౌరవిస్తాం, అందరు మతస్థుల్ని కూడా మేము సోదరభావంతోనే చూస్తాం. ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకత్వంలోని ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ హిందూ ధర్మానికి, హైందవ ఆచారాలకి, ఆగమ శాస్త్రాలకి, ఆలయ నిబద్ధతలకి కట్టుబడి పనిచేస్తాం మేము. అవి మేమున్నప్పుడు పెట్టలేదే అంటే అది నీ అహంకారం, నీ మూర్ఖత్వం అది. చట్టాలను మీ చేతుల్లోకి చేసుకుని ఈ రాష్ట్రాన్ని, సమాజాన్ని, వైదిక శాస్త్రాలని, చివరికి హిందూ ధర్మాలను కూడా కాలరాచారు. మీరు ఇవాళ మేము చట్ట ప్రకారం అనుమతులు కావాలి అని అంటే ఖచ్చితంగా నేను ఇవాళ దేవాదాయ శాఖ మంత్రిగా చెప్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ఆచార సాంప్రదాయం ఉంది. ఇది చట్టపరంగా కూడా నిరూపించబడ్డది. ఆగమ పండితుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో మహామహా అంటే పెద్దలు కూడా వచ్చారు. అనేక మంది అనేక మతస్థులు ఆ దేవదేవుని ఒక్కసారి చూడాలని విదేశాల నుంచి కూడా వస్తున్నారు. వచ్చిన వారు మాది ఫలానా మతం, మాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ఆ విశ్వాసానికి అనుగుణంగా ఆ స్వామివారి దర్శనానికి మేము వచ్చాం, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అనుమతి పత్రం మీద సంతకం పెట్టి ఈరోజు గుడికి వెళుతూ ఉన్నారు, స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. మీకేం జబ్బు, మీకేం జబ్బు? ఆయన పాదాల చెంతుండి మొత్తం ఆయన్నే దోచుకోవడానికి తయారయ్యారే, మీకేం జబ్బు వచ్చింది సంతకం పెట్టడానికి? హిందువులం అయితే హిందువులం అని చెప్పండి. మీరు వేరే మతస్థులం అంటున్నారు. వేరే మతస్థులు అయినప్పుడు అక్కడ పోయి చెప్పండి, సంతకం పెట్టండి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ మీద, అయ్యా మేము వేరే మతస్థులం, హిందూ మత సాంప్రదాయాలకి, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆచారాలకు అనుగుణంగా వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కోసం వచ్చాం. మాకు స్వామివారి మీద విశ్వాసం ఉంది కాబట్టి మేము దర్శనానికి అనుమతి ఇవ్వండి, సంతకం పెట్టివ్వండి. జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన్ని మించినోడైతే మాకేమయ్యా? అనుమతులు అనుమతులుగానే జరగాలి. అనుమతులు చట్ట ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తూచా తప్పకుండా పాటించే తీరాలి. మీరు మేము పాటించమంటే అనుమతులను అతిక్రమించి వచ్చే వాళ్ళని ఆలయంలోకి కనీసం మీ ధూళి కూడా సోకని. ఏమి మీరొక్కరేనా ఈ రాష్ట్రంలో దేవదేవుని యొక్క ఆశీస్సులు నిర్లక్ష్యం చేసిన వాళ్ళు? మీరు ఇవాళ ధర్మాలకి చట్టాలకి అతీతంగా మాట్లాడతారా? చిరుతపులులు వచ్చి పసిబిడ్డల్ని ఎత్తుకుపోతున్నాయంటే దుడ్డు కర్రలు ఇచ్చినవాడివి నువ్వు. నీ పాలనది, నీ చేతగానితనం అది. చిరుతపులులకి దుడ్డు కర్రలతో సమాధానం చెప్తామన్నా మహాజ్ఞానివి నువ్వు. సిగ్గు శరముండాలయ్యా మీకు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడడానికి మీకు కనీసం విజ్ఞత ఉంటే క్షమాపణ చెప్పండి ఈ హిందూ సమాజానికి, క్షమాపణ చెప్పండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కార్యనిర్వాహకులకి. క్షమించమని పాదాభివందనం చేయండి, పొర్లు దండాలు పెట్టండి వెంకటేశ్వర స్వామి దగ్గర. కనీసం మీకు కొంతైనా అక్కడ ఫలితం లభిస్తుంది. మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన అపవిత్ర కార్యక్రమాలు, కొందరు అధికారుల్ని మీ గుప్పిట పెట్టుకొని, కొందరు పోలీస్ అధికారుల్ని మీ చేతుల్లో పెట్టుకొని ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని అపవిత్ర కార్యక్రమాలు చేశారు. చెప్పడానికి వినడానికి మేము మళ్ళీ శాంతి హోమాలు చేయాల్సి వచ్చింది. జరిగినటువంటి అపవిత్ర కార్యక్రమాన్ని మరిచిపోయి పవిత్రమైనటువంటి కార్యక్రమాలు జరుపుతాము అని చెప్పడానికి ప్రయత్నం చేసి మహాశాంతి హోమాలు చేయాలని ఆగమ పండితులు నిర్దేశిస్తే మహాశాంతి హోమం చేయించి తిరిగి పవిత్రతని ఆ తిరుమల ఏడుకొండల వాడికి కల్పించి, స్వామికేమీ అపవిత్రం అంటదు, వ్యవస్థలకే అంటేది. అందుకని ఇవాళ పవిత్రత అనేది ఆ స్వామివారి చల్లని చూపుతో వ్యవస్థలన్నీ బాగుపడాలి. మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థాన వ్యవస్థ పటిష్టమైన వ్యవస్థగా ఉంచాలి అని చెప్పి ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని కఠినమైనటువంటి చట్టాలను అమలు చేయండి అని ఆదేశాలు ఇస్తే ఏంటి మీ ఉడుకుపోతనం?
మీరు పరిహారం చేసుకోవాల్సింది ఏడు కొండలు మెట్లు ఎక్కితే కాదు. ఏడు కొండలు లేవు, రెండు కొండలే, ఐదు కొండలే అని చెప్పి మాట్లాడిన పెద్ద మనుషులు మీరు. ఇవాళ ఏడు కొండలు మెట్లు ఎక్కుతామని అంటే ఆ దేవుదేవుడు కూడా చూస్తూ ఊరుకుంటాడు మిమ్మల్ని. ఈ సమాజం క్షమించడం లేదు మిమ్మల్ని. మళ్ళీ నీ రాజకీయ స్వప్రయోజనం కోసం మీరు మళ్ళీ రాజకీయంగా మీ ఉనికిని కాపాడుకోవడం కోసం మీ జగన్మోహన్ రెడ్డి, ఈ కరుణాకర్ రెడ్డి, ఈ వైవి సుబ్బారెడ్డి మళ్ళీ మళ్ళీ మీరు సమాజంలో తిరగడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు. ఆ భగవంతు సాన్నిధ్యానికి వెళ్ళిన ఏ హిందువు కూడా మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితే లేదు. మీరెందుకయ్యా మాట్లాడతారు? మీరు ప్రమాణాలు చేసేవాళ్ళు కోర్టులకు పోతారు. చిరతపులి వచ్చిందయ్యా అంటే దుడ్డు కర్ర తీసుకోమంటారు. మీకు ఏమైనా అసలు ఆలోచన జ్ఞానం ఉందా? మా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టిన చీడ మీరు, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టిన చీడ మీరు కాబట్టే ఐదు సంవత్సరాలని మిమ్మల్ని భరించింది ఈ సమాజం. ఈ హిందూ సమాజం పేరుతో మీరు దోచుకున్నారు, దోపిడీలు చేశారు, దుర్మార్గాలు చేశారు, అనేక అక్రమాలు చేశారు. వీటన్నిటిని బయటకు తోడుతూ ఉంటే మీకు బాధ ఏంటి? విజిలెన్స్ కమిషన్ వేసి మేము మా ప్రభుత్వం వచ్చాక విజిలెన్స్ రిపోర్ట్లు వస్తూ ఉంటే మరొక పది రోజుల్లో విజిలెన్స్ నివేదిక వస్తుందంటే విజిలెన్స్ వేయడు వేయకూడదు, ఆపేయండి రిపోర్ట్ అంటారా? స్వామివారికి అపవిత్రం జరిగింది, ఆ పవిత్రతను మళ్ళీ మేము తీసుకొచ్చే ప్రయత్నమే చేయాలి. ఒక్క వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే కాదు, ఈ రాష్ట్రంలో అన్ని ఆలయాల్లో కూడా ప్రక్షాళన చేసి సంప్రోక్షణ మహాశాంతి హోమాలు చేసి అన్ని ఆలయాల్లో కూడా పవిత్రత తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు ఆశించి ఆదేశాలు ఇస్తే మేము వీటినన్నింటినీ వ్యతిరేకిస్తాము, వీటికి మేము విరుద్ధం అంటారా? మీరే చెప్పండి, ఒక్క మాట చెప్పేయండి. మేము హిందూ ధర్మాన్ని విశ్వసించము, మేము హైందవ ధర్మాన్ని కాపాడము, మేము వేదాలను, వేద పండిత్ పండితుల యొక్క ఆలోచనని మేము కొనసాగించమని చెప్పి చెప్పేయండి. మీకు నచ్చిన మతంలో మీరు ఉండండి, కానీ మాకు మాత్రం హిందూ మతంతో పాటు అన్ని మతాలు కూడా సమానమే. అన్ని మతాలను గౌరవిస్తాము, మత విశ్వాసాలను గౌరవిస్తాము, మత పెద్దల్ని గౌరవిస్తాము. వాళ్ళు చెప్పిన ప్రతి మాటకి కట్టుబడి ఈ రాష్ట్రంలో అన్ని మత సాంప్రదాయాల్ని కొనసాగించే ప్రభుత్వంగా నేడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మేము చేయడం జరుగుతుంది.
మీకు మాత్రం సంతకం పెడితేనే తిరుమల ప్రవేశం, సంతకం లేకపోతే తిరుమల తిరుమల ప్రవేశం అనేది అసలు మీ జీవితంలో మీరు చూడరు. ఏదన్నానండి, మిమ్మల్ని మాత్రం తిరుమలకి గాలి కూడా దా తాకనివ్వు.